అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియోలో కైట్కి కన్నాలు ఎలా పెట్టుకోవాలి, దారం ఎలా కట్టుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ కైట్కి పైన సైడ్ కింద సైడ్ రెండు స్పేస్ అయితే వదిలేసుకుని ఫోర్ ఫింగర్స్తో ఫోర్ సైడ్స్ అయితే మెజర్ చేసుకోవాలి ఇందాక చూపించిన విధంగా. ఇప్పుడు పైన హోల్స్ అయితే కింద ఒకటి పైన ఒకటి పెట్టుకోవాలండి. కింద సైడ్ మాత్రం రెండు పక్క పక్కన వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ దారాన్ని అయితే మెజర్ చేసుకుంటున్నాను. దారాన్ని పైన హోల్స్కి కింద హోల్స్కి కొంచెం ఎక్కువగా వచ్చే విధంగా చూసుకోవాలి. ఇక్కడ మంచి క్వాలిటీ దారం యూస్ చేయాలి, మాంజా అస్సలు యూస్ చేయకూడదు. చూస్తున్నారు కదా, అలా మెజర్ చేసుకొని రెండు వరుసలుగా తీసుకొని కార్నర్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ కైట్ కట్టేది చూపించేది మా తమ్ముడు హేమంత్. ఇప్పుడు ఎక్కడైతే కట్ చేసుకున్నామో అక్కడ ముడైతే వేసేసుకోవాలండి. ముడి వేసేసుకొని కైట్కి కింద హోల్ నుంచి పైన హోల్ వరకు ఇలా వచ్చేలాగా చూసుకోవాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా వచ్చేసాక దారాన్ని ఇలా లోపల నుంచి తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఇలాగనమాట. ఇప్పుడు కింద సైడ్ వచ్చేసి ఒక హోల్ నుంచి ఇంకో హోల్కి తీసుకొని బాగా చక్కగా రెండు ముడిలుగా వేసేసుకోవాలి. చూస్తున్నారా ఈ విధంగా. ఇలా కనుక కైట్ కట్టుకుంటే చాలా మంచిగా ఫ్లై అవుతుందండి. నేనైతే అర్థమయ్యే విధంగానే ఎక్స్ప్లెయిన్ చేశానని అయితే అనుకుంటున్నాను. కింద సైడ్స్ ఇలా రెండు ముడిలు అయితే వేసేసుకున్నాక ఇలా క్రాస్ తీసుకొని ఇక్కడ ఒక ముడైతే వేసుకోవాలంట. ఈ ముడి చాలా జాగ్రత్తగా చూసి వేసుకోవాలంట, మంచిగా ఫ్లై అవుతుంది కైట్ అని అయితే మా తమ్ముడైతే చెప్పాడు. అంతేనండి, కైట్ కట్టడం చాలా ఈజీ ప్రాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించానని అయితే అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.